హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. Morning రెండు షార్ట్ వీడియోస్ పెట్టాను కదండి, తదియ నోము అమ్మవారికి నగలు ఆభరణాలు అన్నీ చేసే విధానము. అందులో లాంగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. నగలు మార్నింగ్ చేసినాయేమో వత్తులు లాంటివి, ఇవేమో నగలండి. ఒకసారి ఎలా చేశాను అనేది ప్లీజ్ వాచ్ చేయండి. చాలా కష్టపడి చేశాను. ఫస్ట్ టైం వీడియో, ఈ ప్రాసెస్ వీడియో తీయడానికి చేయడానికి 5 అవర్స్ పట్టిందండి నాకు. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అందరి సపోర్ట్ తెలియజేయండి. ఒక్కసారి అయితే నేను వీడియో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా ఉంది అనేది కూడా ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి ప్లీజ్. ఫస్ట్ టైం లైక్ చేయమని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. ఫస్ట్ నేను చేస్తున్నది అయితే ముత్యాల హారం అండి. అదైతే చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఫస్ట్ మనం విభూతిలో మిల్క్ యాడ్ చేసుకొని కొంచెం వేళ్ళకి పెట్టుకొని అంటించుకొని, అక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా మనం వస్త్రం నార్మల్గా దేవుడికి ఎలా చేస్తామో అలాగే చేసి దానికి మనం ఎంత సైజ్ కావాలో అంతవరకు చేసుకోవాలి. చేసుకొని ఒక చిన్న ఒక ఫ్లవర్ అంటే మనం కొంచెం పత్తిని పెద్దగా చేసుకొని వస్త్రం లోపల నుంచి బయట వరకు తీయాలి. బయటకు తీసి జాయిన్ చేసుకోవాలండి. పైకి కూడా మన సైజ్కి సరిపడా జాయిన్ చేసుకోవాలి. అప్పుడు చిన్నగా మనం ఏదైనా డిజైన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొకటి నేను చేసేది ఇప్పుడు నల్ల పూసల దండ అండి. అమ్మవారికైనా మనకైనా నల్ల పూసలు అనేది చాలా శ్రేష్టమైనది. ఎన్ని ఆభరణాలు ఉన్నా నల్ల పూసలు వేసుకుంటేనే చాలా అందంగా ఉంటుంది కదా. సెకండ్ చేసేదైతే నల్ల పూసలు. సేమ్ ఇది కూడా దాని ప్రాసెస్ లానే చేస్తున్నా, కాకపోతే దీనికి కాటుక యూస్ చేస్తున్నా. నల్ల పూసలు అంటే బ్లాక్గా ఉంటుంది కాబట్టి నేను అమ్మవారికి కూడా బ్లాక్ దాంతోనే చేస్తున్నాను. దాన్ని కొంచెం చేతికి ఆయిల్ కాటుక పెట్టుకొని మధ్య మధ్యలో మనం ఎలాగైతే ఫస్ట్ చేసాం కదా ముత్యాల హారము, సేమ్ అలాగే పసుపు కానీ ఏది యూస్ చేయకుండా కాటుక యూస్ చేస్తూ నాకు కావాల్సిన సైజ్ వరకు అయితే దాన్ని చేసుకుంటూ వెళ్ళానండి. దీనికి నేను చాలా సింపుల్గా చేశాను. ఇప్పుడు కొత్త మోడల్ మనకైతే ఎలా వస్తుందో అమ్మవారికి కూడా అలాగే చేశాను. రెండు వరుసలు యూస్ చేస్తూ మధ్య మధ్యలో దాన్ని జాయిన్ చేసుకున్నాను. ఎక్కువ పొడవు లేకుండా అమ్మవారికి చిన్నగా ఉండేలాగా, సైజ్ అయితే తక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నగా ఉండేలాగా మధ్య మధ్యలో జాయిన్ చేసుకుంటూ రెండు వరుసలు కలిసేలాగా మనం ఏదైతే నల్ల పూసల దానికి బ్లాక్ కాటుక యూస్ చేసామో దానిని రెండు టచ్ చేస్తూ గట్టిగా రబ్ చేస్తూ జాయిన్ చేశానండి. దానికి చిన్నగా లాకెట్ లాగా మళ్ళీ కొంచెం పత్తితో ఒక 3-4 మధ్యలో బీడ్స్ అలా వచ్చేలాగా కలిపేసి పెట్టేశానండి. మీకు చూడడానికి ఇప్పుడు డిఫరెన్స్ అయితే ఏం కనిపించదు. నేను అన్నీ లాస్ట్లో ఒక రెడ్ కలర్ క్లాత్ పైన పెట్టి చూపించానండి. చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కోసం అయితే చాలా కష్టపడ్డానండి. ఇదన్నీ కంప్లీట్ చేయడానికి 5 అవర్స్ పట్టింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
చూడడం వేరు, చేయడం వేరు. నార్మల్గా చేయాలంటే ఈజీగా చేసేసుకుంటామండి, ఒక 1-1.5 అవర్లో అయిపోతుంది. అదే వీడియో చేస్తూ చేయడానికైతే టైం పడుతుంది. చూసారా, పెద్దగా తెలియట్లేదు వీడియోలో, కానీ లాస్ట్లో అయితే మనం అమ్మవారికి వేసే అప్పుడు చూసే అప్పుడైతే బాగా డిఫరెన్స్ తెలుస్తుంది. నేను ఇంకొకటి స్టెప్స్ ఇప్పుడు అనేది ఎక్కువ ఫ్యాషన్లో నడుస్తుంది కదా, సేమ్ అమ్మవారికి అలాగనే పసుపు కుంకుమ రెండింటిని యూస్ చేస్తూ ఒకటి పసుపుది చేశాను, ఒకటి కుంకుమది చేశాను. రెండింటి మధ్యలో పసుపు దాన్ని మధ్యలో యాడ్ చేసి వెనుకకి ముత్యాల దానిలాగా యాడ్ చేసి చేశానండి. చాలా బాగా వచ్చింది. ఒక పసుపు లైన్, రెండు కుంకుమవే అండి. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చేస్తున్నది వెనుకకి మెడ చుట్టూ మనకి ఎలాగైతే వస్తుందో అమ్మవారికి కూడా అలాగే కనిపించడం కోసం విభూతితో యాడ్ చేసి దాన్ని కలిపేసి జాయింట్ చేశానండి, స్టెప్స్ స్టెప్స్ లాగా కనిపించడం కోసం. పత్తి కదా, చాలా డెలికేట్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఊడిపోయినా పర్లేదు, మధ్య మధ్యలో జాయింట్ చేస్తూ చేయవచ్చు, ఏమి ఇబ్బంది ఏం కాదు. కొంచెం అలవాటు ఉంటే మాత్రం చాలా ఈజీగా చేసుకోవడం వస్తుంది. ఎలా చేశాను అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి ప్లీజ్. ఈ పత్తితో చేసేదైతే మనం పొలాలలో యూస్ రియల్ పత్తి వస్తుంది కదండి, అదే యూస్ చేయాలి. మనం మెడికల్ కోసం యూస్ చేసే పత్తి అయితే యూస్ చేయకూడదండి. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇదే చాలా మంచిది, పవిత్రం, శ్రేష్టమైనది. అదైతే బాగుండదు, ఇదే బాగుంటుంది పత్తి చేయడానికి. ఇప్పుడు అమ్మవారికి నేను థర్డ్ వన్ పుస్తల తాడు చేస్తున్నాను. దానికోసం ముందుగా విప్పి పెట్టుకున్న పత్తిని సన్నగా పొరలాగా తీయాలి. మనకి ఎంతవరకు అవసరం ఉంటుందో పొడవు అనేది అంతవరకు తీసుకొని మన అరచేతిలో ఆ పొడవుగా తీసిన వస్త్రాన్ని సన్నగా పాన్పాలి. ఎక్కువ వెయిట్ చేతి బరువు వేయకుండా సన్నగా వేయాలి. దాన్ని రెండు వరుసలు నాకు సరిపడే సైజ్ వరకు రెండు వరుసలు తీసుకొని గట్టిగా, అంటే మళ్ళీ మధ్యలో ఊడిపోకుండా ఉండేలాగా చూసుకోవాలి.
నేను ముందే పసుపు కుంకుమని రెండింటిని పాలతో తడి పెట్టేసుకున్నాను కదండి. నాకు సరిపడే లాకెట్ సైజ్ వరకు మనకి 2 పుస్తలు ఉంటాయి కదా, అమ్మవారికి కూడా మనం అలాగే చేస్తాం కాబట్టి 2 పుస్తలు ఉంటాయి కదా. ఆ పుస్తల్ని ఒక ముందు పత్తిని కొంచెం పొడుగ్గా తీసుకొని మనకి యూజ్ చేసిన దాన్ని లోపల నుంచి బయటికి తీసి విభూతితో జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకున్నాక ఒకటి పసుపుది ఒకటి కుంకుమది పెట్టి చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ చేసుకోవడం అంటే ఎవ్రీ ఇయర్ చేస్తాను. ఈ ఇయర్ నాతో పాటు మీ అందరికీ చూపించడం నాకు చాలా అయితే హ్యాపీ. ప్లీజ్ మీ అందరు నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నాకు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాకే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అని అడుగుతారు కదా, దాని వాల్యూ ఏందో తెలిసింది. ప్లీజ్ అందరు లైక్ చేయండి. మీ అందరికీ ఇదే ఎంతవరకు యూజ్ అయిందో కూడా ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియండి. ఇంకా రేపటి వరకు ఇంకా చాలా ప్రాసెస్ ఉన్నాయండి పండగ కోసం. అవన్నీ రేపు ఇంకొక వీడియోస్లో రేపు ఈవినింగ్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి షార్ట్స్ ద్వారా. ఇప్పుడు నేను అమ్మవారికి గాజులు చేస్తున్నాను. నాకు సరిపడా సైజు తీసేసుకొని మళ్ళీ సేమ్ పుస్తల తడికైతే ఎలాగైతే పానుకున్నామో అరచేతిలో వేసుకొని అలాగే 2 వరుసలు గాజులు చేసుకున్నాను. 2 గాజులు చేశాను కదా, దాన్ని నేను మధ్యలో వరకు కట్ ఇలా అంటే వచ్చేస్తుంది కదా, అలా చేసేసి విభూతితో నాకు 2 వరుసల గాజులని లాగా సన్నగా పెట్టేశానండి. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే అమ్మవారికి మెట్టెలు చేస్తున్నాను సన్న సన్నగా. మన వేలు మందం ఒక చుట్టు చుడితే సరిపోతుంది. మనం విభూతితో కానీ లేదంటే మన చేతితో కొంచెం గట్టిగా అనేస్తే జాయింట్ అయిపోతుంది. 4 చేశాను, 4 మట్టెలు చేశానండి. ఇప్పుడు చేసేది మాత్రం ముక్కు పుడక. చాలా చక్కగా వచ్చిందండి ముక్కు పుడక మాత్రం. చిన్నగా పసుపు కుంకుమ పెట్టి చూసారా ఎంత బాగుందో. చిన్నగా పసుపు కుంకుమ కూడా పెట్టి యాడ్ చేశాను. లాస్ట్లో చూడండి, ఇప్పుడు నేను చేసినవన్నీ మీకు ఒక రెక్కవి, 2 రెక్కవి, 3 రెక్కల వరకు చేశాను కదా పసుపు కుంకుమ వాటితో పాటు.
లాస్ట్లో అయితే అన్నీ చూపించానండి మీకు వెల్వెట్ క్లాత్ పైన పెట్టేసి, ఎందుకంటే చాలా బాగా కనిపిస్తుంది కాబట్టి వీడియో కోసమనే ఒక రెక్కవి, రెండు రెక్కవి అన్నిటితో సహా చేశాను. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.